D D next level సినిమాకు సంబంధించి TTD కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీవారి నామావళిని రీమిక్స్ చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన DD నెక్స్ట్ లెవెల్ చిత్ర బృందంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. భవిష్యత్తులో మరి ఒకరు ఇలా చేయకుండా ఉండేందుకు కూడా నిర్ణయాలు తీసుకుంది. దీనిపైన బీజేపీ నేత భానుప్రకాష్ని అడిగి ఆయన స్పందన ఏంటో తెలుసుకుందాం. భానుప్రకాష్ గారు
నమస్తే.
నమస్తే అండి. DD నెక్స్ట్ లెవెల్ సినిమాపై TTD ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది?
పవిత్ర గోవింద నామాలని తమిళ సినిమాలో ఒక అసభ్య విధంగా భక్తులకు చూపించే దిశగా DD నెక్స్ట్ లెవెల్ మూవీలో దాన్ని చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. దాని మీద నేను TTD ధర్మకర్తల మండలి సభ్యుడిగా, వెంకటేశ్వర స్వామి భక్తుడిగా వారికి నోటీసులు పంపించడం జరిగింది. దాన్ని తొలగించకపోతే వంద కోట్ల రూపాయలు డెఫర్మేషన్ సూట్ వేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం లా ఆఫీసర్తో, మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో మాట్లాడితే TTD నుంచి కూడా వాళ్ళకి లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. కానీ ఈ రోజు జరిగినట్టు ధర్మకర్తల మండలి సమావేశంలో మేము దాన్ని ఉపసంహరించుకున్నామని చెప్పి వారు చెప్పినప్పటికీ చేసిన తప్పు క్షమాపణతో పోదు కాబట్టి వారి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే భవిష్యత్తులో గోవింద నామాల్ని, స్వామివారి నామాల్ని ఇట్లా అసభ్యంగా చిత్రీకరిస్తే వారి మీద కఠిన చర్యలు ఉండబోతాయి. దానికి ఉదాహరణ ఈ రోజు TTD తీసుకుంటే నిర్ణయమే భవిష్యత్తులో వాళ్ళందరికీ గుణపాఠంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే అండి, ప్రధానంగా ఆ సినిమాపై మీకున్న అభ్యంతరాలేంటి?
కలియుగంలో గోవింద నామం అంటేనే అందరికీ ఒళ్ళు పులకరించిపోతుంది. అలాంటి గోవింద నామాల్ని మీరు కానీ ఒకసారి ఆ పాటలు ఒకసారి చూడండి, భక్తులకు చూపించండి, ఏ విధంగా అభ్యంతరాలు వస్తాయో, ఎంత అసహించుకుంటారో. అదే ధైర్యము దమ్ము వాళ్ళకుంటే వర్గ క్రిస్టియన్ జీసస్ క్రైస్ట్ గురించి కానీ అల్లా గురించి కానీ అలా చిత్రీకరించే ధైర్యము దమ్ము వాళ్ళకు ఉంటుందండి. హిందూ దేవుళ్ళు ఉన్న కీర్తనలు, హిందూ దేవుళ్ళ నామాలు ఇలా అసభ్యంగా తీసుకోవడం కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వారు వ్యవహరించారు. కాబట్టి దీనికి హిందూ సమాజం అంతా వారిని తీవ్రంగా వ్యతిరేకించింది. ఇది ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి లోతుగా మీరు కానీ పరిశీలిస్తే అన్యమతకి సంబంధించినటువంటి వ్యక్తులు మ్యూజిక్ డైరెక్టర్ గా దాన్ని కంపోజ్ చేసిన వ్యక్తులు ఉన్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి వారికి కూడా ఇది ఒక గుణపాఠంగా ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే, మీరు ఇందాక చర్యలు తీసుకుంటామని అన్నారు. చర్యలు అంటే అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారో కొంచెం వివరంగా చెప్తారా?
దానికి కాపీ రైట్స్ మాకు ఉంది TTD గోవింద నామాల మీద. కాపీ రైట్స్ ని వారు ఉల్లంఘించారు కాబట్టి వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. పవిత్ర నామాల్ని మనోభావాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించారు కాబట్టి దాని మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ గా మేము ముందుకు పోయేదానికి ఆ ప్రొడ్యూసర్ మీద, ఆ డైరెక్టర్ మీద, మొత్తం బృందం మీద మేము ముందుకు పోయేదానికి అవకాశం.
సో ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారండి?
ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయమే భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నా. ఖచ్చితంగా రాబో రోజుల్లో వీరు చట్టం ముందు మేము నిలబెడతాం. తగిన గుణపాఠం కూడా మేము దీని ద్వారా వారికి నేర్పిస్తాం.
ఓకే భానుప్రకాష్ గారు, thank you.
Thank you. నమస్తే.